రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి అయినటువంటి నిరాహార దీక్ష చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి గారికి కనీసం ఎంత మాత్రం కూడా కనికరం లేకుండా దున్నపోతు మీద వర్షం పడినట్టుగా ఏడిపోతుంది, ఈ రాష్ట్రం ఎడిపోతుంది అని ఆలోచించే విధానం కూడా లేనటువంటి ముఖ్యమంత్రిని మనం ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు న్యాయమైన కోరికలు అడుగుతున్నారు. ఏంటంటే గత 5 సంవత్సరాల క్రితం ఉన్నట్లు అమ్ముతున్నావు, ఆ రోజు నూనె ధర 70 రూపాయలు ఉంటే ఈ రోజు 150 రూపాయలు అమ్ముతున్నావు. నువ్వన్నీ అత్యధిక ధరలు అమ్మినప్పుడు జీతం కూడా పెంచకపోతే మరి వారు తినడానికి నువ్వు ఇచ్చే జీతం సగం సరుకులు కూడా రాక సగం రోజులు భోజనానికి, సగం రోజులు వాళ్ళు పెంచుకుంటూ జరుగుతుంది. మరి అలాంటి ఇంటింటి తిరిగి మరి వాళ్ళు ఎంతో కష్టపడి పిల్లలకు భోజనం డ్రాప్ చేసి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా తగిన మూల్యం లేదు. మాటలు చెప్పొద్దు, ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు నీకోసమే ఆలోచిస్తున్నారు. అందుకని నువ్వు ఓటమిని అంగీకరించి రాజీనామా అన్నా చెయ్యి.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క వర్గ ప్రజల్ని హీనించి ఘోరంగా వాళ్ళని గత ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ముందుగా మన గ్రామీణ ప్రాంతంలో కానీ మన జీవితంలో అంగన్వాడీ వర్కర్లు చేసే సేవ చాలా అభినందనీయం. అలాంటి వారికి కూడా కనీసం వేతనాలు ఇవ్వకుండా, వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు సుమారుగా 38 రోజుల నుంచి దీక్ష చేస్తుంటే వాళ్ళతో చర్చలు పిలిచి హేళనగా సజ్జల రామకృష్ణారెడ్డి చాలా హీనంగా మాట్లాడటం చాలా బాధాకరం. తప్పకుండా వీళ్ళ డిమాండ్స్ అన్ని రాబోయే రోజుల్లో అవన్నీ పరిష్కరించాలని, ఆ జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి రావాలని కోరుకుంటూ, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తప్పకుండా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మిమ్మల్ని కలవడం జరిగింది. కుప్పంలో మీ యూనియన్ల దగ్గరకు వచ్చి మాట్లాడటం జరిగింది. మేము ఏవైతే ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటామని తెలియజేసుకుంటూ, ఇలాంటి రోజు ఒకటి రావడం చాలా బాధాకరంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.